పెట్టు. పోనీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికి welcome to మా విలేజ్ జేసీబీ. మనం ఈరోజు సైట్కి అయితే మట్టి అయితే తోలుతున్నాం మన జేసీబీ తోటి. ఇంకోటి ఏంటంటే సిమెంట్ లారీ అయితే వచ్చింది మన సైట్లకి. ఈ లారీ రావడంతో ఇంతకుముందు అయితే ఇది పోసిన మట్టే. పోసిన మట్టి ఏమైందంటే లారీ లోడ్ రాగానే ఇది నలభై టన్నుల నలభై టన్నుల ఇది నలభై టన్నులు అంటే ఇది రాగానే ఏమైందంటే పోసిన మట్లు దిగబడ్డది. వన్ సైడ్ అయితే దిగబడ్డది, వన్ సైడ్ దిగబడ్డది.
నువ్వు అయిపోరా, మళ్ళీ ఎందుకు వస్తావు? నాకు నలుగు
నాలుగు టైర్లు అయితే మొత్తం పోయినాయి. వన్ సైడ్ దిగబడ్డది, అటు సైడ్ అయితే ఏం పోలేదు. ఇప్పుడైతే మన జేసీబీ అయితే లోడింగ్ పాయింట్లు ఉన్నది. వీడికి వచ్చి బండిని అయితే నెడదామని చూస్తున్నాం. వెళ్తుందో వెళ్ళదో నీకు తర్వాత వీడియోలో అయితే చూపిస్తా. జేసీబీకి అయితే నవీన్కి ఫోన్ చేసిన వస్తాడు. వచ్చినాక నేను ఎట్లా నెడతాం దీన్ని అనేది అయితే మీకు చూపిస్తా తర్వాత చూడండి. ఇప్పుడు చూడొచ్చు మన నాలుగు టైర్లు అయితే ఫ్రంట్ టైర్ అయితే ఏం దిగబడలే. ఈ లిఫ్ట్ అంటే ఇది లెఫ్ట్ సైడ్ దిగబడలే. ఓన్లీ బ్యాక్ రెండు రెండు టైర్లు ఉన్నాయి, అవే దిగబడ్డాయి. లోడ్ అయితే సగం తీపిచ్చినాం. ఇందాక ఫుల్ లోడ్ ఉంటే ఏమైందంటే నెడితే బయటకు వెళ్ళలేదు బండి, అంటే జేసీబీ పవర్కి వెళ్ళలేదు అనమాట. సగం లోడ్ అయితే తీపిస్తే వెయిట్ అనేది పోతుంది కాబట్టి సగం లోడ్ తీపిచ్చినాం. చూద్దాం రండి ఎంత లోడ్ తీసినాము ఏందనేది. సగం లోడ్ అయితే తీసినాం చూడొచ్చు. మళ్ళీ వన్ సైడ్ అయితే ఓన్లీ వన్ సైడ్ దిగబడ్డది. అందుకని టూ సైడ్ దిగబడితే ఎల్లు, వన్ సైడ్ దిగబడ్డది కాబట్టి ఒక టైర్ పట్టు పడుతుంది, ఒక సైడ్ పట్టు పడుతుంది కాబట్టి బండి అయితే వెళ్తలేదు. టూ సైడ్ దిగబడ్డది అనుకో ఒకటేసారి దమాంచి నెడితే వెళ్తుంది, అందులో బండి కూడా పట్టు పడుతుంది. వన్ సైడ్ దిగబడితే ఏమవుతుంది అంటే ఒకటే టైర్లు పట్టు పడతాయి కాబట్టి బండి అయితే వెళ్ళదు, తోడుతా ఉంటుంది అనమాట. ఏమైంది తోగుతున్నావా?
కొంచెం తీద్దామని ఇది గడ్డలాగా అవుతుంది.
కొంచెం ఓటు లెక్క తీసినావు అనుకో.
మరీ ఎక్కువ తీయకు.
అది లేదా గడపర లేదా
సన్న
అన్న? గడపరతోనైతే ఈజీగా వస్తుంది అన్న. ఆ పారతో ఎంతకని కొడతావు చెప్పు.
అదే నువ్వు ఈడ తీయాలి మేము.
పాపం అన్న ఒక్కడే ఉన్నాడు, ఉపేందర్ అన్న. హెల్పర్ లేడు, ఓవర్ లేరు, ఒక్కడే చేస్తా ఉన్నాడు. ఇక టైర్ల కింద తోడుతుండు. ఒక్కడే ఉంటే ఏం చేస్తాం? ఇలా ఓనర్ ఒక హెల్పర్ అన్న చూసి పెట్టలేదు. ఏమంటావు అన్న? ఇక బండి రాని, బండి రాగానే నెట్టిద్దాం ఆగు.
ఏడు కుదరా.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మా బండి అయితే తీసుకొచ్చినాం. నవీన పడుతున్నాడు, చూద్దాం. పోనీ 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 పోనీ.
ఫైనల్గా లారీ అయితే వెళ్ళింది. ఇక మన డీసీఎం అయితే ఉన్నది. అన్న తెలిసిన అన్న మనకు మన విలేజ్ దగ్గర మొండ్రాయ్ అంట. ఒకసారి డీసీఎం అయితే నడిపి చూడు తమ్ముడు ఎట్లుంటుందో చూడు అన్నాడు. నాకైతే ఇంతవరకు అయితే నేను నడపలేదు, చూద్దాం మనకు ఎట్లుంటుందో ఆ డ్రైవింగ్ ఫీల్డ్ అనేది. ఆ, చూద్దాం ఒకసారి రండి. మనం డీసీఎం అయితే ఇంతవరకు నడపలేదు, డీసీఎం లారీ అయితే ఎప్పుడు నడపలేదు. ఇప్పుడైతే మన నవీన్ నవీన్ పక్కకు ఉంటాడు. ఇప్పుడు మనం అయితే బండి అయితే ఎక్కుదాం. పైకి అన్న ఇప్పుడు
పైకాను రైట్ పోనీ.
మనం అయితే ఇప్పుడు బండి అయితే స్టార్ట్ చేద్దాం. స్టీరింగ్ అయితే మన జేసీబీ కంటే చాలా పెద్దగా ఉన్నది, ఇంకా జేసీబీ ట్రాక్టర్ కంటే. మనం బండి అయితే మూవ్ చేస్తున్నాం. ఇదైతే వచ్చేసి పాత డీసీఎమే. బాబా ఏమన్నా ఫీల్ ఉంటుందా ఇట్లా నడుపుకుంటే ఇది. కాకపోతే ఇంకా రోడ్డు మీద నడిపితే ఇంకా వేరే ఫీల్ ఉంటుంది అనమాట. నేను ఓన్లీ ఇట్లా నార్మల్గా ఫస్ట్ గేర్లో అటు ఇటు తిప్పుతున్నా అనుకో, ఇక నేను రోడ్డు మీద అయితే స్పీడ్ పోతే ఇంకా అది వేరే ఫీల్ ఉంటుంది. మంచిగా ఉంది కదా. ఫ్యూచర్లో మనం కూడా ఒక డీసీఎం కొనాలి, డీసీఎం లారీ కొనాలి. దాన్ని మనకు వచ్చేసి ఫైవ్ గేర్స్ ఉన్నాయి దీనికి, ఐదు గేర్లు ఉన్నాయి, ఐదు గేర్లు ఒక రివర్స్. ఇది వచ్చేసి పాతదే, కొత్తదేం కాదు, పాత డీసీఎమే, సిమెంట్ రోడ్. ఇంతసేపు ఏమో లారీ ఏమో అన్లోడ్ అవుతుంది అక్కడ ఈ సైట్ సైట్ దగ్గరనే. ఇంతసేపు మనం మట్టి పోసింది అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా మట్టి మనమే పోసినాం. ఈ సిమెంట్ లారీ అయితే వచ్చింది, రాగానే అది దిగబడితే అది మన బండి వచ్చింది, తీసినాం. నెట్టినాక అన్న అయితే డీసీఎం తమ్మి డీసీఎం తోలు తమ్మి ఎట్లుంటుందో చూడు, ఊరికే జేసీబీ తోలుతావా ట్రాక్టర్లో తోలుతావా ఒకసారి తోలు చూడంటే నడుపుతున్నా, మంచిగా అనిపిస్తుంది. కాకపోతే రోడ్ మీద ఫీల్డ్ కాబట్టి ఇక నిద్రలు ఉండకుండా చాలా కష్టపడుతూ ఉండాలన్నమాట. ఎయిర్ అయితే తీసుకోవాలి, మనం బండి ఆపేటప్పుడు ఎయిర్ తీసుకోవాలి. నాకు కూడా తెలియదు, నవీన్ చెప్పిండు. అంటే నవీన్ ఇంతకుముందు డీసీఎం కూడా నడిపిండు అనమాట. ఫైనల్గా అయితే మనం డీసీఎం అయితే నడిపినాం. అంటే ఏదో పెద్ద రోడ్డు మీద అయితే కాదు, నార్మల్గా ఈ సైట్లోనే నడిపినాం. చూద్దాం నెక్స్ట్ కూడా రోడ్డు మీద నడిపి చూడాలి. ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం. మళ్ళీ ఇంకిన్ని వీడియోస్లో మీ ముందుకు వస్తా. Thank you. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.